హాయ్ అండి, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో ఒక మంచి ఎగ్ దమ్ బిర్యానీ, టేస్టీ బిర్యానీ ఎలా చేయాలో చూసేద్దామండి. ఇక్కడ ఒక కప్ వరకు నేను చిట్టి ముత్యాలు రైస్ అయితే తీసుకున్నాను అనమాట. ఈ రైస్ బిర్యానీకి చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ వస్తుంది అనమాట. ఆ రైస్ ఒక కప్ వరకు తీసుకొని ఇక్కడ వాష్ చేసుకొని నానబెట్టేసుకోవాలి ఈ విధంగా. తర్వాత ఒక 6 ఎగ్స్ వరకు తీసుకొని ఇక్కడ ఉడికించేసుకొని ఘాట్లో పెట్టేసుకొని ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా ఆ కారము, ఉప్పు, పసుపు అంతా ఎగ్స్ మనం పట్టించుకోవాలన్నమాట. ఇక్కడ ఎగ్స్ 6ే కాదండి, మీరు ఇంకెన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. నేనైతే 6 ఎగ్స్ వరకు ఇక్కడ తీసుకున్నాను. తర్వాత స్టవ్ మీద ఒక పెద్ద గిన్నె పెట్టుకొని 2.5 లీటర్స్ వరకు వాటర్ వేసుకొని ఆ వాటర్లో హోల్ గరం మసాలా ఉంటుంది కదండి, ఆ గరం మసాలా వేసేసుకోవాలన్నమాట. అన్నీ ఒక్కొక్క స్పూన్ చొప్పున వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ వరకు ఇక్కడ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎందుకంటే మనకి రైస్ అనేది పొడి పొడిగా వస్తుందన్నమాట. తర్వాత రాళ్ళ ఉప్పు కూడా టేస్ట్కి సరిపడా కొంచెం ఎక్కువే వేసుకొని ఆ వాటర్ అనేది మనం మరిగిచ్చేసుకోవాలన్నమాట అండి. ఇక్కడ వాటర్ అయితే మనకు మరిగిపోయినాయి. ఇప్పుడు మనం నానబెట్టుకున్నాం కదండి, ఒక అరగంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆ మరుగుతున్న దాంట్లో ఈ నానబెట్టుకున్న రైస్ని మనం ఈ విధంగా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మనకి రైస్ అనేది మనం పూర్తిగా ఉడికించుకోకూడదండి. ఫస్ట్ ఇక్కడ మనకి మళ్ళీ దమ్లో రైస్ అనేది మనకి మగ్గుతుంది కాబట్టి ఇక్కడ ఒక 70% వరకు మనం రైస్ ఉడికించుకోవాలన్నమాట. ఆ విధంగా రైస్ వేసుకున్నాక కొంచెం ఫ్లేవర్ కోసం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ లో టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్లేమ్ని ఈ విధంగా ఉడికించుకోవాలన్నమాట. ఇక్కడ రైస్ మనం చూసుకుంటూ ఉండాలండి. ఇక్కడ మనకి ఒక 70% అనేది రైస్ అనేది ఉడికిపోతే మనకు సరిపోతుంది అనమాట. మనం ఇక్కడ ఉడికించుకునే రైస్ మీద మనకి బిర్యానీ అనేది టేస్టీగా రావాలన్నా, పొడి పొడిగా రావాలన్నా రైస్ మనకి మనం ఇక్కడ ఉడికించుకునే దాంట్లోనే ఉంటుందన్నమాట. ఆ విధంగా 70% ఉడికించుకున్న రైస్ని ఇలా ఒక స్ట్రైనర్ తోటి వేరొక గిన్నెలోకి తీసేసుకుందాము. ఆ వాటర్ అన్నీ పోయే వరకు పెట్టేసుకొని స్ట్రైనర్ తోటి ఈ విధంగా రైస్ అంతా వేరే గిన్నెలోకి పక్కకు తీసేసుకుందామండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తర్వాత స్టవ్ మీద అడుగు మందంగా ఉన్న ఇంకొక గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ వరకు ఇక్కడ ఆయిల్ వేసుకోవాలండి. మనము మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్, కారం పట్టించి పెట్టుకున్నాం కదండి, ఆ ఎగ్స్ని ఇక్కడ మనం కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చేలాగా మనం ఇక్కడ ఫ్రై చేసుకోవాలన్నమాట ఆ ఎగ్స్ని.
ఇంటికి ఎవరైనా సడన్గా గెస్ట్లు వచ్చినా లేదా బిర్యానీ తినాలి అప్పటికప్పుడు ఏమైనా చేసుకొని తినాలి స్పైసీగా అనుకున్నప్పుడు మనము బిర్యానీ అయితే ట్రై చేయొచ్చు అనమాట. చాలా ఈజీ ప్రాసెస్లో మనం చేసుకోవచ్చు. అలాగే ఒకసారి కానీ చేసి పెట్టామంటే ఇంట్లో వాళ్ళు మొత్తం ఈ బిర్యానీకి ఫ్యాన్స్ అయిపోతారండి. అలా ఉంటుందన్నమాట టేస్ట్. ఇక్కడ ఎగ్స్ అనేవి ఫ్రై చేసుకున్నాక పక్కకు తీసేసుకొని అదే ఆయిల్లో 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకున్నాను అనమాట. ఇక్కడ ఫ్లేవర్ కోసం బాగుంటుంది. అలాగే జీడిపప్పు, జీలకర్ర, షాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు, అనాస పువ్వు అన్నీ మనము ఇక్కడ ఒక్కో స్పూన్ చొప్పున మళ్ళీ ఈ విధంగా వేసుకోవచ్చండి. ఈ విధంగా వేయాలన్నమాట. అందులోనే కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసాను. నెక్స్ట్ ఇక్కడ 5-6 పచ్చిమిర్చి, 2 ఇంచుల అల్లము, ఒక 10 వెల్లుల్లి ఈ విధంగా కచ్చపచ్చగా గ్రైండ్ చేస్తాను అనమాట. అది ఒక స్పూన్ వరకు వేసాను. తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ అయితే చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని ఈ విధంగా ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకి ఆ ముక్క ఆనియన్ అనేది మెత్తబడే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజు టమాటో కూడా ఇక్కడ యాడ్ చేసుకుందామండి. ఈ విధంగా అంతా మిక్స్ చేస్తూ ఒక 5 మినిట్స్ పాటు మనము టమాటో కూడా వేసాక అంతా మగ్గించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనకి రుచికి సరిపడా 2 టేబుల్ స్పూన్స్ వరకు కారము, 1 టేబుల్ స్పూన్ వరకు పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు సాల్టు, అలాగే ధనియాల పొడి కూడా ఇక్కడ వేసుకొని అంతా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఈ బిర్యానీలోకి మనకి సైడ్ గ్రేవీ అనేది అవసరం లేదనమాట అండి. మనకి ఫుల్ గ్రేవీ మనకి ఇందులోనే వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ వరకు పెరుగు ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. పెరుగు కూడా వేసుకొని ఆయిల్లో అంతా ఈ విధంగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకోవాలి. గడ్డలు లేకుండా అంత ఈ విధంగా కలుపుతూ మిక్స్ చేసేసుకోవాలన్నమాట పెరుగుని. నెక్స్ట్ ఇక్కడ మనము మిక్స్ చేసి పెట్టుకున్న ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ఎగ్స్, ఆ ఎగ్స్ అయితే ఇక్కడ యాడ్ చేసేసుకుందాం. ఈ విధంగా యాడ్ చేసేసుకొని అంత ఒకసారి మళ్ళీ కలుపుతూ మిక్స్ చేసేసుకుందాం అనమాట. ఈ విధంగా అంతా మిక్స్ చేసేసుకొని ఇక్కడ ఒక పావు కప్పు వరకు వాటర్ అనేది యాడ్ చేసుకుందామండి. గ్రేవీ కన్సిస్టెన్సీ మనకు కావాలి కాబట్టి పావు కప్పు వరకు వాటర్ అయితే ఇక్కడ యాడ్ చేసేసుకొని మనకి ఆయిల్ పైకి వచ్చే వరకు మరొక 2-3 మినిట్స్ పాటు ఈ విధంగా మనం ఉడికించేసుకోవాలన్నమాట. ఇక్కడ ఫ్రెష్ క్రీమ్ ఉన్నవాళ్ళు వేసుకోనండి, లేదంటే ఈ విధంగా పాల మీద మీగడ అనమాట. ఇది పాల మీద మీగడని కూడా మనం ఫ్రెష్ క్రీమ్ ప్లేస్లో వేసేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్, ఇది కూడా ఫ్లేవర్ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. ఈ విధంగా పాల మీద మీగడ వేసి అంతా కలిసేలాగా ఇంకోసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకుందాం.
ఇక్కడ కసూరి మేతి ఉంటుంది కదండి, అది కూడా మిక్స్ చేసుకోవచ్చు అనమాట. ఆ ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళు కసూరి మేతి కూడా వేస్తే టేస్ట్ బాగుంటుంది, అలాగే ఫ్లేవర్ కూడా బాగుంటుంది. నేనైతే వేయట్లేదు అనమాట. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ యొక్క గ్రేవీలో సగం గ్రేవీ ఎగ్స్ మొత్తం పక్కకు తీసేసుకొని అడుగున కొంచెం గ్రేవీ ఉంచుకొని మనం పక్కకు తీసి పెట్టుకున్న రైస్ని సగం వేసేసుకొని పైన కొంచెం గ్రేవీ స్ప్రెడ్ చేసేసి ఆ పైన మళ్ళీ మిగిలిన రైస్ కూడా వేసేసి ఇక మిగిలిన ఎగ్స్ గ్రేవీ మొత్తం ఈ విధంగా మనం రైస్ పైన అంతా స్ప్రెడ్ చేసేసి ఇక్కడ పచ్చిమిర్చి స్పైసీ కోసం ఈ విధంగా పెట్టుకొని ఇంకొంచెం కొత్తిమీర పుదీనా ఈ విధంగా వేసుకొని బ్రౌన్ ఆనియన్స్ కూడా ఇక్కడ వేసేసుకోవాలండి. ఇలా వేసుకొని అది వీడియో మిస్ అయింది. మూత పెట్టేసుకొని ఈ పైన మనకి స్టీమ్ దమ్ కోసం ఇదే విధంగా ఏదైనా బరువులు పెట్టుకొని మరొక 5 నిమిషాలు 10 నిమిషాల పాటు సిమ్లో పెట్టి ఉడికించుకున్నామంటే మనకి ఇక్కడ ఎగ్ దమ్ బిర్యానీ అనేది రెడీ అయిపోయిందనమాట. చూసారా ఎంత బాగా వచ్చిందో చూసారండి, పొడి పొడిగా రైస్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. దీన్ని రైతాతో కానీ తీసుకున్నామంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే రెసిపీ నచ్చిన వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ఇదండి ఈరోజు వీడియో. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.